ఓ నెల మొత్తం భక్తితో గడిపితే మన జీవితమే మారిపోతుందా? శ్రావణ మాసం ఎందుకంత పవిత్రం? ఈ 30 రోజులు మీరు ఇలా ప్రయత్నిస్తే శివుడే మీకు సహాయం చేస్తాడు. శ్రావణ మాసం వచ్చిందంటే వాన కాదు, భక్తి జల్లులు కురిసినట్టే. నీ హృదయం దేవుడితో మాట్లాడే మాసం ఇది. అసలు శ్రావణ మాసం ప్రత్యేకత ఏంటో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసేయండి. ఇది శ్రావణ మాసం, భగవంతుడి కోసం ప్రతిరోజు పూజలు చేసే పుణ్యకాలం. వర్షాలతో పచ్చగా కనిపించే భూమిలా మన మనసు కూడా పవిత్రంగా మారే మాసం. వర్షం పడుతోంది అనుభూతిగా అనిపించే చినుకులు మన హృదయాన్ని తాకుతుంటాయి. ఈ వానలు మన భూమిని శుభ్రం చేస్తే ఈ శ్రావణ మాసం మన మనసుని శుద్ధపరుచుతుంది. శ్రావణే స్నాతకం పుణ్యం, శ్రావణే దానతో బలం. శ్రావణ స్నానం పుణ్యప్రదం. శ్రావణ మాసంలో దానం బలం. అంటే శ్రావణంలో చేసిన ఏ ఒక్క మంచి పని కూడా మన జీవితం మీద గొప్ప ప్రభావం చూపుతుంది. ఒకప్పుడు దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని మందించారు. హాలాహల విషయం బయటకు వచ్చింది. అందరినీ కాపాడేందుకు శివుడు మొత్తం హాలాహలాన్ని ఒక్కరే తాగేశారు. ఈ మాసం శివుడితో మొదలవుతుంది. వారు హాలాహలాన్ని మింగి లోకాన్ని కాపాడిన వారు. మన కోపాన్ని, బాధను శాంతంగా మార్చే శక్తి శివునికి మాత్రమే ఉంది. శ్రావణ సోమవారాలు అంటే మన అంతరాత్మను తడిపే పవిత్ర సమయాలు. మౌనంగా శివుడికి పాలు పోస్తే మనలోని అహంకారాన్ని మనమే కడుగుతున్నట్లు అవుతుంది. శ్రవణే సోమవారేణ్యః కూర్యదాభిషేచనం. ఇది శివునికి చేస్తున్న అభిషేకం కాదు, మన ఆలోచనలపై చేస్తున్న అభిషేకం. ఇక శుక్రవారాలు వస్తాయి. లక్ష్మీదేవిని పూజించే వరలక్ష్మి వ్రతం మన గృహాలకు వెలుగులను నింపుతుంది. అమ్మలు, అక్కలు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తారు. పూజలో ఉన్నది పుష్పం కాదు, మన గౌరవం, మన శ్రద్ధ. యా లక్ష్మీ సర్వదేవానాం వరదా వరలక్ష్మిగా. ఆమె అన్ని దేవతలకు వరాలు ఇచ్చే లక్ష్మీదేవి మరియు దేవతలలో ఉత్తమురాలు. ప్రేమగా, శ్రద్ధగా చిన్న చిన్న పూజా పదార్థాలు కూడా మహాశక్తులవుతాయి. ఇది మన గృహాలే దేవాలయాలవుతాయి అనిపించే అనుభూతి. శ్రావణ మాసంలో విష్ణు పూజకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. మన అశాంతిని శాంతిగా మార్చే మార్గం అది. శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని భక్తితో ధ్యానం చేస్తే మన హృదయం విశాలమవుతుంది, పాపాలు కరిగిపోతాయి అంటుంది పురాణం. ఒక్క ఓం నమో నారాయణాయ అంటూ మనం పిలిచినప్పుడే మన అంతరంగం నిశ్శబ్దమవుతుంది. శ్రవణే విష్ణు పూజాయాం భక్తిర్భవతి నిర్మల. శ్రావణ మాసంలో విష్ణువు ఆరాధనలో భక్తి స్వచ్ఛంగా మారుతుంది. నిర్మల భక్తి అంటే బహిరంగంగా కాదు, మన లోపల నిగూఢంగా ఉండే విశ్వాసం. తాతయ్య పిల్లవాడితో చెప్పాడు, నాన్నా, శ్రావణం దేవుణ్ణి పూజించే మాసం కాదు, నీలోని దేవుణ్ణి గుర్తించే మాసం. శుద్ధాత్మ లభతే పుణ్యం శ్రవణే తపతః నరః. శ్రావణ మాసంలో తపస్సు చేసేవాడు పవిత్రమైన ఆత్మ పుణ్యాన్ని పొందుతాడు. నీవు నిన్ను క్షమించుకున్నప్పుడే శ్రావణం మొదలవుతుంది. మనసు మారితే మనం మారతాం, మనం మారితే లోకం మారుతుంది. ఇంతకీ ఈ శ్రావణంలో మనం ఏం చేయాలి? దేవుడిని పూజించడం కాదు, మన ఆలోచనలు, మన మనస్సు శుభ్రం అవ్వడం ముఖ్యమని గ్రహించాలి. ఈ శ్రావణంలో నీ వల్ల ఇతరులు ఎవరైనా ఆనందంగా ఉన్నారా? ఆ ఆనందమే నీ పూజ, ఆ క్షమాపణే నీ అభిషేకం, ఆ మార్పే నీ మోక్షం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు శ్రావణ మాస పూజలు దేనికోసం చేస్తారు? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సర్వేజన సుఖినో భవంతు.